నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం ఈ యొక్క తాళపత్రి నిధిలోని ఈరోజు వచ్చేసి 38వ పేజీలోది చూద్దాం. చూడండి ఒకసారి ఏమేమి ఇచ్చారు. 11వ చూడండి, శ్రీ శుకుడు సూక్తి. సమస్త చరాచర జీవరాశుల నీశ్వర విలాసముగా తలంచుము. అంటే ఏంటంటే అండి, ఈ ఈ సృష్టిలో ఉన్న సమస్త చరాచర జీవరాశులను కూడా ఈశ్వరుని విలాసంగానే తలంచాలంటండి. అంటే ఏంటి, జంతువులు ఉన్నాయి కదా మన చుట్టూ ఉన్నాయి, పక్షులు కానీ, కుక్కని కానీ, పిల్లని కానీ, పందని కానీ, అవన్నీ కూడా మనం ఈ ఈశ్వర విలాసంగానే తలంచుము అని చెప్పి శ్రీ శుకుడు సూక్తి అనేది చెప్తున్నారండి. ఇక్కడ 12వ చూడండి, వినాయకుడి పూజలో తులసి ఎందుకు నిషిద్ధం అన్నది మనం తెలుసుకోవాలండి. ఎందుకు చేయొద్దంటారు పెద్దవాళ్ళు, మనకు తెలియదు కదా, దీనిలో వివరంగా ఇచ్చారు చూడండి. వినాయక చవితి నాడు అనేక పత్రాలను పూలను తీసుకువచ్చి పూజిస్తాము. ఆ పత్రాల్లో తులసి ఉండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవడానికి కారణము ఏంటనుకుంటున్నారో ఒకసారి చూడండి. ఓసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తుండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనటంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించింది. ప్రతిగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిస్తాడు. వినాయకుడి శాపానికి చింతించిన ధర్మధ్వజ రాకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన, నెక్స్ట్ ఇది 39 పేజీలోదండి, తులసిగా జన్మిస్తావని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడు అన్నది అండి కారణం వచ్చేసి. అలానే 13వ చూడండి, మండుక ఋషి సూక్తి. సుఖదుఖములు మనసునికే గాని తనకు కాదని గ్రహింపుము. సుఖదుఖాలు అనేవి మనసుకేనండి, తనకు కాదంటే తనకు అంటే ఎవరండి, మనమేనండి, మనకు సంబంధించిందని, మనసుకే గాని తనకు కాదని గ్రహింపుము అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ మండుక ఋషి సూక్తి వచ్చేసి. ఇక్కడ 14వ చూడండి, వెల్లుల్లి రక్తాన్ని గడ్డగట్టించకుండా కాపాడుతుందా? ఒకసారి చూడండి దాని గురించి ఏంటో కొద్ది వివరణ. శక్తివంతమైనది, రక్షితమైనది వెల్లుల్లి. ఇది రక్తాన్ని పలుచగా చేసి ధమనుల్లో రక్తం గడ్డగట్టకుండా చేస్తుంది. వీలైనంత ఎక్కువగా వెల్లుల్లి, నీరుల్లిపాయలను తీసుకోవడం గుండెకెంతో మంచిది అండి వెల్లుల్లి అనేది. చూడండి 15వది, గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళ్తే మరింత శుభమా? దాని గురించి తెలుసుకుందాం చూడండి. తలస్నానం చేసి వెళితే శరీరం మొత్తం శుచిగా ఉంచుకొని దర్శనం చేసుకున్నట్టు. మన నిత్యకృత్యాలతో మనసు ఎల్లప్పుడూ అనేక విధాలుగా కామ కామ అలానే ఇది 40 పేజ్ అండి. కామ క్రోధ లోభ మదాలతో నిండి ఉంటుంది. ఆ మనసును పవిత్రంగా పరిశుద్ధంగా చేసుకొని వెళ్ళే ఆధ్యాత్మిక శక్తి మనకు లేదు కనుక కనీసం శరీరం మొత్తాన్ని శుభ్రపరచుకొని దర్శించుకుంటున్నాము. ఈ శరీరంలా మనసును శుచిగా నిర్మలంగా ఉండేలా చెయ్యమని అర్థమే పూర్తి స్నానం యొక్క భావం అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి 16వది తైతిరేయులు సూక్తి. దృష్టిని సదా ఈశ్వరుని యందు నిలుపుము. ఇప్పుడు మనం గుళ్ళకి వెళ్తామండి. గుళ్ళకి వెళ్ళినప్పుడు మన దృష్టి అంతా కూడా ఆ భగవంతుడి మీదనే ఉండాలి. కానీ వాళ్ళు ఎవరో వచ్చారు వీళ్ళెవరో వచ్చారు అని చెప్పి మనం పక్క దోవలు పక్క వేరే సైడ్ అనేది చూడకూడదండి. అది ఇక్కడ చెప్తున్నారు, దృష్టిని సదా ఈశ్వరుని యందు నిలుపుము. ఎక్కడికి వెళ్ళినా సరే మన మనసులో ఆ దృష్టి, మన కంటి దృష్టి అనేది సదా ఈశ్వరుని యందే నిలుపమని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఇక్కడ నేను వచ్చేసి 40 పేజీలోది. మిగతాయి నేను తర్వాత కొన్ని మిగతాయి కంటిన్యూషన్ చేస్తానండి, అప్లోడ్ చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.